Hi friends, welcome back to my sweet kids channel. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే, ఈ డిష్ చాలామందికి ఇష్టం ఉండదు, కాకపోతే ఇలా చేస్తే చాలా ఇష్టపడతారు, పిల్లలు కూడా ఇష్టపడతారండి. చాలా బాగుంటుంది. దొండకాయ వేపుడు అనొచ్చు, దొండకాయ ఫ్రై కూడా అనొచ్చండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే పడుతుంది, ఎక్కువగా పట్టదు అండి. ఫ్రై అంటేనే ఎక్కువగా ఆయిల్ అనుకుంటారు, కాకపోతే చాలా తక్కువ ఆయిల్ తోటి అయిపోతుందండి. ఇలా పోపు చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, తర్వాత వెల్లుల్లి దంచి వేసుకున్నానండి. కరివేపాకు చూడండి, సుయి సుయి అనే సౌండ్ ఎలా వస్తుందో చాలా బాగా అనిపిస్తుంది కదండి మనకి అందరికీ. తర్వాత శనగపప్పు, పల్లీలు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే మనకి సాంబార్లో అయినా కూడా, రోటీలో అయినా కూడా చాలా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పిల్లలైతే పప్పులు ఉండడం వల్ల చాలా ఇష్టపడతారు. మా పిల్లలైతే పప్పులు ఉండడం వల్ల ఇష్టంగా తింటారు. తర్వాత అదే కడాయిలో అదే ఆయిల్, మళ్ళీ వేరే ఆయిల్ వేసుకోలేదండి, అది ఆయిల్ సరిపోతుంది. దొండకాయ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ మాత్రమే సరిపోతుంది. అందులోనే ఫ్రై చేసుకోవాలి. ఒక్క 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కొంచెం గోలనివ్వాలి. ఈ విధంగా అయినాక 2 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పౌడర్. ఫ్రై కదండి, కొంచెం పచ్చిమిర్చి అసలే వేయొద్దు అండి. ఫ్రై ఐటమ్స్లో మెయిన్గా కారమే ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం గరం మసాలా, ఎందుకంటే ఎక్కువ గరం మసాలా వేయట్లేదు, కారం ఎక్కువగా వేసాను కాబట్టి గరం మసాలా తక్కువ తీసుకోవాలి. తర్వాత నేను ఎండుమిర్చి, మినపప్పు వేయించి మిక్సీలో వేసుకొని ఇలా పౌడర్ చేసుకున్నానండి, అది కూడా వేసాను 1 టేబుల్ స్పూన్. తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ చూడండి, అంతేనండి, ఎంత బాగుందో. తర్వాత ఫ్రై పోపు చేసుకున్నది కర్రీలో కలపడమేనండి. ఓకేనా friends, bye bye, thank you for watching. Please like.